హలో అండి, welcome back to Deepthi fashion. అసలు ఎంత మంచి రెస్పాన్స్ అంటే అసలు నిన్న పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఇవాళ చూపించబోయే శారీస్ అన్నీ కూడా మనకి డోలా పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్లో అయితే ఉండబోతున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి మనకి రెడ్ అండి. సో దీంట్లో మనకి బుటీస్ ఉన్నాయి ఆల్ ఓవర్, అండ్ అలాగే చెక్స్ ప్యాటర్న్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి జస్ట్ 1450లో మాత్రమే వస్తున్నాయి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి వీటి ప్రైస్ 2200 అలా ఉన్నాయి. మనం ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో 1450 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నామండి. ఈ శారీస్ అన్నీ కూడా చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా మనకి ఆల్ ఓవర్ వీవింగ్లోనే ఉంటుందండి. ఎక్కడ కూడా ప్రింట్ అయితే కాదు. మనం వీడియోలో ఏ శారీ అయితే చూపిస్తున్నామో బుక్ చేసుకున్న వాళ్ళకి అదే శారీ అనేది పంపించడం అనేది జరుగుతుంది. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే ఇలా అయితే ఉంటుంది ఈ శారీలో. EXCULUSIVE శారీస్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగే బుటీస్ అనేది ఉంటుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే అవైలబుల్గా ఉంది. పళ్ళు అయితే మనకి చిట్ పళ్ళు సేమ్ కలర్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి కలర్స్ వచ్చేసి ఫస్ట్ కలర్ లావెండర్కి మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇందులో లావెండర్ షేడ్ అండి. ఇది వచ్చేసి బూటీ స్టైల్, బూటీస్కి మనకి బార్డర్ అనేది ఉంది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అనేది రావడం జరిగింది. అండ్ ఇలాగే మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే అవైలబుల్గా ఉందండి. విత్ మనకి రెడీమేడ్ టజల్స్ అయితే వచ్చేసాయి ఈ శారీలో. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. మన స్క్రీన్ మీద అయితే మీకు వాట్సాప్ నెంబర్ అనేది మెన్షన్ చేశాము. సో ఈ కలర్ వచ్చేసి మనకి చెర్రీ పింక్ కలర్కి మనకి వాయిలెట్ బ్లౌజ్ అయితే రావడం జరిగింది. చెర్రీ పింక్ కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. అండ్ అలాగే దీంట్లో వచ్చేసి చెక్స్ ప్యాటర్న్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు ఈ శారీస్ మనకి వింటేజ్ లుక్ అంటున్నారు కదా, సో వింటేజ్ స్టైల్లోనే ఈ శారీస్ అనేది అవైలబుల్గా ఉంది. సో దీనికి అనేది మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ఉంది. ఇప్పుడైతే ఆషాఢం ఆఫర్లో ఈ శారీస్ అన్నీ కూడా 1450 ఫ్రీ షిప్పింగ్లో అయితే రావడం జరుగుతుందండి. ఈ శారీస్ని వీవింగ్ మిస్టేక్లో కూడా 1800, 1900 అలా సేల్ చేస్తున్నారు. మనది ఎటువంటి వీవింగ్ మిస్టేక్ శారీస్ కాదండి, ప్యూర్ ప్రీమియం క్వాలిటీలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ చేసి మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి. ఇది కూడా వింటేజ్ లుక్తోనే చెక్స్, ఆల్ ఓవర్ చెక్స్ అండి. మనకి cherry pink colour with violet blouse అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ అలాగే రెడీమేడ్ టజల్స్ అనేది రావడం జరిగింది. అలాగే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ వీడియోని లాస్ట్ వరకు కూడా చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇది వచ్చేసి మనకి మెంతి ఎల్లో కలర్ అండి. మెంతి ఎల్లో కలర్లో మనకి ఇవి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది రావడం జరిగింది. దీనికైతే లావెండర్ కలర్లో అయితే బ్లౌజ్ అని రావడం జరిగిందండి. సో కలర్స్ అన్నీ కూడా సూపర్ కలెక్షన్, కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. అండ్ ఇంకా మంచి మంచి ఆఫర్స్ తోటి అయితే ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే రాబోతున్నాయి. Thank you for watching.